అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాలలో ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు పర్యటించారు. మండలంలోని ముంపు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని సూచించారు. ముంపు ప్రాంతాల్లో నీరు బయటకు పంపించేందుకు అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు. వెంకన్నపాలెం, విజయరామరాజు వడ్డాది వద్ద కాజ్వే నిర్మాణానికి వెంటనే చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.
లేకుండా ఉండడం కోసం మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, తర్వాత మన అధికారులు తయారు చేసిన ఎస్టిమేషన్కి ఇమీడియట్గా శాంక్షన్ ఇస్తా అన్నారు. దాంతోపాటు ఇవాళ మా ప్రతిపాదన కూడా ఏంటంటే, ఇది ఎన్డీబీ బ్యాంక్ దీంట్లో ఉన్నది రోడ్డు, ఆ ఎన్డీబీలో ఉండడం వల్ల అవ్వట్లేదండి. కాబట్టి ఎన్డీబీ వర్క్ నుంచి బిఎన్ రోడ్డుని మన ఏమని డ్రాప్ చేసుకొని నార్మల్ గ్రాంట్ ఏమని చేసి తీసుకొచ్చి రోడ్డు, అలాగే వడ్డాది బ్రిడ్జి కానీ, విజయరామపేట బ్రిడ్జి కానీ, అలాగే చోడవరం మండలంలో కూడా ఒక రెండు మూడు చోట్ల మనకి ఐదు కాళ్ళ మధు అంటారండి విద్యుత్ సంవత్సరాల బంగ్లా దాటాక, అక్కడ కూడా కలవర్ట్ బాగోలేదు. అలాగే వెంకటపాలెం షిరిడి సాయిబాబా గారి కోవిలికి వెళ్ళే దారి దగ్గర బ్రిడ్జి బాగోలేదు. ఇవన్నీ కూడా పర్మనెంట్గా మనకి బ్రిడ్జి చేయడం కానీ అన్నిటికీ సుమారు వంద నూట పది కోట్ల వరకు రావచ్చు అని అనుకుంటాం ఎస్టిమేషన్ కాస్ట్. అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో చేసి ఆ ఈ బిఎన్ రోడ్డు ఎక్కడా ప్రయాణానికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి, ఎందుకంటే ఇది ఎంత ఎంతసేపు ఎన్డీబీ బ్యాంక్ ఎన్డీబీ బ్యాంక్ అనే మనకి ఈ సంవత్సర కాలం గడిచిపోయింది.
అవును అవును.
గతంలో కూడా అలా చేశారు. కాబట్టి ఇంకా ఎన్డీబీ బ్యాంకులోనే లేకుండా ఇది ఆ వర్క్స్ నుంచి వర్క్స్ని ఈ వర్క్ని మినహాయింపజేసి నార్మల్ గ్రాంట్ తీసుకొచ్చి వర్క్ పూర్తి చేస్తాం.
ఓకే.